మా అన్న మూడు సార్లు వచ్చిండు. నేను నేను ఒక్కనే పదకొండు తీసుకున్నా. మిగతా వాళ్ళందరం కలిసి ఇరవై తొమ్మిది బర్రెలు ఒక బుల్ తీసుకున్నాం. మూడు పూటలు చెక్ చేసుకున్నాం పాలు. వన్ ఫిఫ్టీ ఫైవ్ పడ్డది, ఇది వన్ సెవెంటీ పడ్డది. ఇది రెండు కూడా పూటకు పది పది లీటర్లు ఇచ్చే టాప్ క్వాలిటీ. సరే వాళ్ళు వీళ్ళు వేరే ఎక్కడ అక్కడ ఇక్కడ తీసుకొచ్చి haryana ముర్రా అని అమ్ముతుంటారు.
सभी किसान साथियों को पंडित dairyfarm करनाल haryana की ओर से नमस्कार। मैं आपका अपना भाई हनी पंडित, पंडित dairyfarm करनाल haryana से। आज हमारे पास भैया लोग आए हैं hyderabad से, रंगारेड्डी से। इन्होंने हमारे फार्म से उनतीस murra buffalo, top quality इसको बोलते हैं, टॉप क्वालिटी buffalo purchase किया है।
నా పేరు జయపాల్ రెడ్డి, మాది hyderabad Rangareddy district. Twenty nine బలరు కొన్నాము. ఒకటి one seventy five, one sixty, one eighty బడా సైజ్ బలరు తీసుకున్నాము, పెద్దవి.
ఒకటి బుల్ కూడా
ఒక్కొక్క దున్నపోతు తీసుకున్నాము, బుల్ అంతా మంచి మంచిగా ఉన్నాయి. వేరే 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 సరే ఇది నాలుగోసారి రాకడ. ఇంతకంటే ఇంతకంటే ముందు ఇంతకు ముందు తీసుకున్న కంటే బాగున్నాయి. ఇప్పుడు వేరే వేరే తీసుకున్నాం.
వేరే వాళ్ళతో తీసుకున్నా.
ఇక్కడ పండిత్ dairyfarm తీసుకున్నాం, బాగున్నాయి.
सर आपका कैसा एक्सपीरियंस रहा? आप पंडित dairyfarm पर आए, इधर आके अपना एक्सपीरियंस शेयर करें। सर कितना टाइम आपने buffaloes का milk चेक किया और कैसा आपका टोटल अपना एक्सपीरियंस शेयर करिए।
milk చెక్ किया, तीन बार చెక్ किया.
सर आप जो भी बात करें telugu में आप मैसेज देना चाहते हैं जो farmers dairyfarm पर आना चाहते हैं बोलिए।
పండిత్ dairyfarm లో మేము మూడు మూడు పూటలు చెక్ చేసుకున్నాం పాలు. మేము సాటిస్ఫైగానే ఉన్నాం. సరే మే మా అన్న మూడు సార్లు వచ్చిండు, నన్ను మా అన్ననే తోలుకొచ్చిండు. నేను నేను ఒక్కనే పదకొండు తీసుకున్నా. మిగతా వాళ్ళందరం కలిసి ఇరవై తొమ్మిది బర్రెలు ఒక బుల్ తీసుకున్నాం. ఒకటి నలభై కాడ నుంచి ఒకటి డెబ్బై ఐదు వరకు మాకు రేటు పడ్డది. ఒక బుల్ కూడా మంచిగానే ఇప్పించిండ్రు. సంతోషం. మేము మూడు రోజులు ఇక్కడ దగ్గరుండి మొత్తం విలేజ్లన్నీ తిప్పి, ప్లస్ ఇక్కడ తీసుకున్నాం, బయట కూడా ఇప్పించిండ్రు. ఫుల్ సాటిస్ఫై. మేము సాటిస్ఫైతోనే మూడు రోజులు ఉన్నాం. మమ్మల్ని మాకు అకామిడేషన్ కానీ హోటల్ కానీ అన్నీ మంచిగానే చూసుకున్నారు. వాళ్ళ కారనే ఎక్కించకపోయినారు. సంతోషం. Thank you Pandit భాయ్ కూడా, మన రజత్ భాయ్ కూడా, వీళ్ళిద్దరు కూడా వన్ మోర్ thank you.
Sir आपका क्या एक्सपीरियंस रहा?
అన్న జయపాల్ రెడ్డి అన్న గారు ఇక్కడ మన haryana తీసుకొచ్చి అది బర్రెలు అనేది చూపించి మంచిగా ఉన్నాయి తమ్మి అంటే వచ్చినాం. బాగున్నాయి, మంచి మంచి టాప్ క్వాలిటీ, ఒకటొకటి మంచిగా ఎనిమిది నుంచి పది వరకు ఇచ్చే బర్రెలు ఉన్నాయి పూట ఒక్క పూటకు.
పూటకు
అట్లాంటివి ఒక నేను తీసుకుంది ఒక నాలుగు, ఆ తర్వాత తమ్ముడు ఒక మూడు తీసుకున్నాడు. అదే విధంగా మంచిగా ఉంది అనే వచ్చినాం. టాప్ క్వాలిటీ అందరం కలిసి సంతోషంగానే ఉన్నాం.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అందరం కలిసి ఇరవై తొమ్మిది బర్రెలు,
ఇరవై తొమ్మిది మంది అందరం కలిసి మీ నలుగురం కలిసి ఒక ఇరవై తొమ్మిది బలరం తీసుకున్నట్టు జరిగింది. లోడ్ అవుతున్నది.
మూడు లోడ్లు.
నమస్తే, నా పేరు మధుసూదన్ రెడ్డి, రంగారెడ్డి డిస్టిక్ తలకొండపల్లి మండలం నుంచి వచ్చినాం.
haryana కు రావడం జరిగింది. అయితే ఇక్కడ murra బాగుంది కాబట్టి ఇక్కడ అన్న జైపాల్ అన్న గారు ఇక్కడ ఇంతకుముందు తీసుకున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చిన అన్న ఎంబడి అన్న తీసుకున్నాడు. మేము కూడా మూడు తీసుకున్నాం. బాగుంది, టాప్ క్వాలిటీ బాగున్నాయి. త్రీ టైమ్స్ milk చెక్ చేసుకొని చూసుకున్నాం ఇక్కడే. పండిత్ డైరీలో సక్సెస్ఫుల్ వచ్చాయి పూరా. Thank you.
बहुत बहुत शुक्रिया. ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ పడ్డది, ఇది వన్ సెవెంటీ పడ్డది. ఇవి రెండు కూడా పూటకు పది పది లీటర్లు ఇచ్చే టాప్ క్వాలిటీ. ఈ టాప్ క్వాలిటీ ఇక్కడ హైట్ని బట్టి ఈ సైజ్ హరి murra అంటేనే haryana murra అనేది ఫేమస్. haryana murra సరే వాళ్ళు వీళ్ళు వేరే ఎక్కడ అక్కడ ఇక్కడ తీసుకొచ్చి haryana murra అని అమ్ముతుంటారు. బట్ ఇది haryana murra అంటే ఇట్లా ఉంటుంది. ఇది దీని మీద కొంచెం ఇట్లా కానీ ఈ milk ట్యూబ్స్ కానీ ఇవన్నీ మంచిగా ఉంటాయి. వెరీ నైస్, మంచిగా ఉంది. ఇది కూడా మా బ్రదరే తీసుకున్నాడు. నేను పదకొండు తీసుకున్నా నేను పదకొండు తీసుకున్నా. దీంట్లో ఇవన్నీ కూడా మన శివ ఇవి ఈ రెండు కూడా. ఇది బుల్ బుల్ చాలా చిన్నగా ఉంది, లేత పండ్లతో రెండు పండ్లతో ఉంది, పాల పండ్లు అంటారు. ఇంత హైట్ ఉందంటే మరి ఇంత హైట్ అవుతుంది, ఇంత హైట్ అవుతా ఇంత హైట్ అవుతా అని భాయ్ बहुत अच्छा.
बहुत अच्छा हाइट रहेगा सर।
రెండు సంవత్సరాలు
Ready sir,
two years का बहुत पसंद करे ये पोत को. ये पोत बहुत अच्छा है, ब्रीड अच्छा ब्रीड है.
Breed బాగుందండి.
haryana ब्रीड सोच के अरे इसको मैं हमारा पोत होना पक्का बोल के प- पहले वो पूछा.
తీసుకున్నాడు.
मैं मैं आता कब आता कभी भी आओ सेठ मैं अच्छा फिरके फिरके दिलाता बोले. మాకు మంచిగా తిరిగి తిరిగి ఇప్పించిండు, సంతోషం. నేను కూడా మరొకసారి thanks చెప్తున్నా.
twenty three mother record है इसकी मदर का, फार्मर के पास से लिया है।
ఓ ఓ
अभी इसने दांत भी नहीं किया है, देख सकते हो आप। दांत milk पीस अभी अभी दो दांत निकाल रहा
రెండు వందలు
దోదాంత్ అంటే పండ్ల పాల పండ్లతో ఉంది.
है और बहुत अच्छे milk रिकॉर्ड का तेईस केजी इसकी मदर का रिकॉर्ड है। और जो से ब्लड लाइन से आता है ना सर, ये लगा के चलो haryana में उसका नाम बिकता है।
ఏ రింగ్ ఏ రింగ్ ఏ రింగ్ క్వాలిటీ भी देखो, ఈ రింగ్ క్వాలిటీ भी ఇట్లా రింగ్ ఉంటది.
रिंग क्वालिटी देखो बहुत अच्छा है। हाँ ये देखो,
haryana అంటేనే రింగ్ మంచి మంచి murra buffalo
ये देखो टॉप क्वालिटी का, आने वाले टाइम का hyderabad का हीरो है ये, ठीक है सर।
టాప్ క్వాలిటీ. ఓ పక్కా.
इसके बाद देखो सर, ये भी टॉप टॉप क्वालिटी का buffalo सर ने परचेज किया है।
ఓ
बोलो सर।
చెప్పు.
ఏ లైన్ మొత్తం నేను తీసుకున్న ఈ లైన్ ఎనిమిది కూడా, ఈ లైన్ మొత్తం ఎనిమిది టాప్ క్వాలిటీ మొత్తం ఇట్లా నరాస్ నరోస్ కూడా మంచిగా ఉంటాయి, పైన మంచిగా ఉన్నాయి. సంతోషం. ఒకటొకటి మనకు ఈ లైన్ మొత్తం మీద కూడా తొమ్మిది పది తొమ్మిది పది नौ दस लीटर एक एक टाइम को दिया है.
milk देखो sir,
Milk milk well tube milk tubes కానీ ఇది కానీ అడ్డర్
అడ్డర్ అడ్డర్
एक एक buffalo सर को पूरा चुन चुन के भैंस दिया, एक एक भैंस।
ఓ
और कोई hyderabad से आंध्रा से फार्मर आता है यहाँ पे, कोई फ्रॉड वाला काम नहीं है, कोई ब्रोकर वाला काम नहीं है, अपना फार्म है सर खुद का।
ఓ ఓ
जितनी भैंस अपने फार्म से पसंद आती है, कोई थर्टी buffalo फार्म से लेना चाहता है, थर्टी buffalo भी आपको फार्म से मिलेगा।
ఓ
सर ने ज्यादा ही टॉप क्वालिटी लिया तो थोड़ा इधर उधर घूमना पिया, वरना इलेवन buffalo तो फार्म से लिया।
ओ ये इलेवन बफेलोस फार्म पे ले लिया। वो जरूरी नहीं है फार्म पे ले लो बोल के भी, फिर फिर के घूम के घूम के भी बता के बता के अच्छा दिया। మంచిగా ఇప్పించిండు, తిరిగి తిరిగి ఇప్పించిండు.
ये देखो, और सब बिल्कुल कूल नेचर का अच्छा buffalo लिया है, जिसको ब्रीड बोलते हैं, सर ने ब्रीड खरीदा है।
ఓ ఓ
आज एक बार पैसा लगाया है पर ये लगा के चलो पूरा लंबा चलेगा ये।
ఓ
ये देखो सर, प्योर रिंग क्वालिटी वाला buffalo, सभी सबका मिल्किंग हो गया। ये देखो बिल्कुल कूल नेचर का buffalo है, बिल्कुल फ्रेश डिलीवरी, सभी top quality, skin, udder, nipple, सभी चीज से बिल्कुल एक एक buffalo को चुन के लिया है।
ఓ ఓ హైట్, నేను హైట్ బఫెలోస్ కోరుకున్నాయి. ఇవన్నీ మంచి హైట్ ఉన్నాయి. సంతోషం, చాలా మంచిగానే ఉంది. నాకు ఇంత మొదలే అరవై ఆవులు ఉన్నాయి. ఫస్ట్ టైం మేము బఫెలోస్కి వచ్చిన, ఫస్ట్ టైం కూడా సాటిస్ఫైగా నాకు మా అన్న కూడా సెలక్షన్ చేసి ఇప్పించిండు. ఇవన్నీ కూడా మేమే తీసుకున్నాం ఈ టోటల్గా.
ये भी सर एनिमल सभी सर का एनिमल है ये। ये सर ने लिया है, जयपाल रेड्डी सर ने।
మా అన్న ఈయన ఈయనకు థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ బఫెలోస్లో, థర్టీ ఇయర్స్ బఫెలోస్ బఫెలోస్ డైరీలో థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. మా అన్న సెలెక్ట్ చేసి ప్రతి ఒక్కటి చూసి చూసి తిప్పి తిప్పి మూడు రోజులు వాళ్ళు ఓపికగా తిరిగి మా ఎంబడి గుమ్కే గుమ్కే దిలా. చెప్పను.
सर मैं आपसे एक और बात बोलूंगा, लास्ट टाइम आप मेरे फार्म से buffalo परचेज किया था, क्या कितना दूध दिया उन्होंने भैंसों ने hyderabad में जाके,
ओ
एक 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 పూటకు दस दस लीटर है।
एक टाइम को दस दस लीटर दिया बोले।
और हाइट लेंथ कैसा था सर उनको?
हाँ, हाइट का ज्यादा हाइट है।
ये हाइट तुम बताए इसके वजह से तुम्हारे पूछ के पूछ के तुम टाइम दो टाइम दो बोल के।
इधर का అందుకనే టాప్ క్వాలిటీ ఇక్కడ దొరుకుతుంది. అది పండిత్ దగ్గరికి వచ్చినాం.
आ,
हाँ, ये देख सकते हो सर, ये झोटी परचेज किया है श्रीनू सर ने परचेज किया है।
ఉం. ఏ ఏ శి- శివ సీను సీను
ये देखो,
सीनो सीनो सर రండి।
ఏ శివ కిరా బాబు వచ్చిన
ये देखो श्रीनू सर का buffalo है, वो टॉप का झोटी है अभी, प्रॉपर प्योर haryana रिंग वाला झोटी है।
ओ और रिंग भी अच्छा है। ओ
ये देख सकते हो।
సీను సీను
ठीक है सर, कैसा एक्सपीरियंस रहा?
మంచిది.
ఇవి బర్రెలను చూసి మంచిగా ఉంది అని కొన్నాం, ఒక నాలుగు తీసుకున్నాం.
నాలుగు నాలుగు.
అయినా ఇవి టాప్ క్వాలిటీయే, బాగున్నాయి, బాగున్నందుకు తీసుకున్నాం. ఫస్ట్ టైం వచ్చినాం, పర్లేదు, బలరాం అనిపిస్తుంది.
सेटिस्फाइड हो sir?
Oh full satisfy.
Full satisfied हो सभी?
ओ
तो सर जैसे आप हमारे पास आए, hyderabad से आप आए, तो कहाँ पे आए थे आप फर्स्ट टाइम? मतलब दिल्ली एयरपोर्ट आए?
नहीं, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కు గాడి భేజ్ दिया ना.
दिल्ली एयरपोर्ट को गाड़ी भेज दिया।
ఢిల్లీకి వాళ్ళే బండి పంపిస్తారు. మీరు ఫ్లైట్లు వచ్చినా ట్రైన్లు వచ్చినా వాళ్ళే బండి పంపిస్తారు. అక్కడ రిసీవ్ చేసుకుంటారు. అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకోవచ్చు. హోటల్లో అకామిడేషన్ ఇస్తారు. అకామిడేషన్ ఇచ్చేస్తే మనం పొద్దున్నే వచ్చేసి ఇక్కడైనా తీసుకోవచ్చు, లేకపోతే బయట అయినా తిరిగి అయినా తీసుకోవచ్చు. అది మన ఇష్టం అది.
तो थर्टी buffaloes का सर ने सारा पेमेंट बिल्कुल क्लियर कर दिया। जो पंडित dairyfarm कर रहा है बिल्कुल कैश का काम है हमारे फार्म पे।
ఓకే,
सर आए थे, सर ने एक एक भैंस चुन के लिया, सभी पेमेंट बिल्कुल क्लियर करके अब सर buffaloes लेके अपने फार्म पे जा रहे हैं। ट्रांसपोर्ट की पूरी फैसिलिटी अवेलेबल है। तीन लोड सर के बाहर लगे हुए हैं, प्रॉपर मिट्टी वगैरह डाल के रास्ते में एनिमल्स के लिए प्रॉपर फूड, और जो हमारे लेबर जा रहे हैं, लेबर भी सर के फार्म पे जाके प्रॉपर एनिमल को सेट करके फिर वापसी आएंगे।
ठीक है,
हाँ तो सर देखो, फ्यूचर में भी अगर आपको कोई प्रॉब्लम आती है, किसी एनिमल प्रॉब्लम, तो पंडित dairyfarm आपके साथ में खड़ा है, ठीक है।
thank you.
कोई एक परसेंट की दिक्कत नहीं है, जेन्युइन काम है, यहाँ पे कोई फ्रॉड वाला काम नहीं है बिल्कुल, ठीक है।
एक एक टीम वर्क है, जेन्युइन है आपका पूरा.
हाँ हाँ बिल्कुल सर, हाँ बिल्कुल,
पेपर वाला का पेपर वाला काम करे, हाँ, लोड वाले लोड वाला काम करे, पूरा अच्छा है और टीम वर्क है, इसकी वजह से सक्सेस हो गए आप।
हाँ चलो, thank you sir, thank you sir, बहुत बहुत शुक्रिया सर।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.